Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను వాళ్ళ మీకైతే పాతవి చాటలు ఉంటాయి కదండి, అవి కొత్తగా చేసేసుకోవడం పూసేసుకోవడం చూపిస్తున్నా ఈ వీడియోలో. మామూలుగా పేపర్ అయితే కొంచెం చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టేసుకొని నానబెట్టేసుకోవాలి. అలాగే మెంతులు కూడా నానబెట్టేసుకోవాలి. నేనైతే కొంచెమే వేసుకుంటున్నా, ఒక నాలుగు చాటల మందము, అందుకోసం కొంచెం తక్కువనే తీసుకున్నా, ఎక్కువ అయితే ఎక్కువ తీసేసుకోవాలి. ఇలా నానబెట్టేసుకొని కొంచెం గరుగ్గా ఉన్న గచ్చు పైన ఇలా కొంచెం ఇలా రాకినట్టు అనేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అనేసుకున్నాక మిక్సీ జార్లోకి తీసేసుకొని మెంతులు అలాగే పసుపు కూడా ఎక్కువనే వేసేసుకోవాలి. కొంచెం బయట అయితే కలర్ వేస్తారండి, అందుకోసం చాటల కలర్ వేరే వస్తూ ఉంటాయి. మనం ఇంట్లో పట్టేసుకున్నప్పుడు పసుపే కొంచెం ఎక్కువ వేసేసుకోవాలి. సాఫ్ట్గా మంచిగా పట్టేసుకోవాలి మిక్సీ. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనం పేపర్ అలా అనుకోకపోతే మిక్సీ ఈజీగా తిరగదు అన్నట్టు. మామూలుగా అయితే రుబ్బేసుకుంటా అంటారు. సో మిక్సీ జార్లో ఇలా పట్టేసుకొని ఇలా చాటకు మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఏమైనా దుమ్ముంటే ముందు ఒకసారి కడిగేసుకొని తర్వాత ఇలా అప్లై చేసేసుకోవడమే. ఇలా అప్లై చేసేసుకునేటప్పుడు కొంచెం కొంచెంగా, ఎక్కువ మందంగా కాకుండా కొంచెం పల్చగా అప్లై చేసేసుకోవాలి. తర్వాత ఫ్యాన్ గాలికి కానీ లేకపోతే ఎండకు కానీ ఆరబెట్టేసుకోవడమే. బయట అయితే కలర్ వేస్తారండి, అందుకోసం ఎక్కువ కలర్ వస్తూ ఉంటుంది. ఒకటి రెండు వేసుకునేటప్పుడు ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. మా చిన్నప్పుడైతే ఎక్కువ పొలాల టైం అంతా అయిపోయిన తర్వాత ఎక్కువ పూసేసుకునేవాళ్ళు, చాటలు గంపలు అన్నీ ఎక్కువగా ఎండాకాలం అయిపోయిన తర్వాత పూసేసుకునే వాళ్ళు అన్నట్టు. సో నేను ఒకటి రెండు అయితే నేను ఇలానే చేసుకుంటా అండి. ఇలా పూసేసుకొని ఆరబెట్టేసుకోవడమే. కంప్లీట్గా ఆరిన తర్వాత కలర్ చేంజ్ ఉంటుంది. కొత్త చాటలకైతే కొంచెం తొందరగా కలర్ రాదండి, లేదు అంటే డబల్ కోటింగ్ ఇచ్చుకోవాలి అంతే. ఆరిన తర్వాత ఈ కలర్కి వస్తే. Thank you for watching. Please subscribe my channel.